తండ్రి సలహా. గోవిందు అనే వాడికి చాలా బాధ్యతలున్నాయి. తండ్రిని పట్టిన అనారోగ్యం పోవాలంటే వైద్యం చేయించాలి. తల్లికి పట్టుబట్టలు కట్టాలని చాలా కాలంగా మనసు, అది తీర్చాలి. ఇద్దరు చెల్లెళ్లకు పెళ్లి చేయాలి. ఇల్లు పాడుపడిపోయింది, దాన్ని బాగు చేయించాలి. ఇన్ని బాధ్యతలు నెరవేర్చటానికి వాడికి వేరే ఆస్తంటూ లేదు. బుర్రలో తెలివితేటలున్నా లౌక్యం తెలియని మితిమీరిన మంచితనం వల్ల అవి రాణించడం లేదు. ఏమైనా మంచివాడి తెలివితేటలు ఇతరులకు సాయపడడానికే తప్ప స్వార్థానికి పనికిరావు కదా. ఊర్లో చాలామంది వాడికి ఎలాగో అలా డబ్బు సంపాదించమని సలహా ఇచ్చారు. తండ్రి మాత్రం, నాయనా, ఎన్ని కష్టాలు పడినా మంచితనం మాత్రం విడిచిపెట్టకు, అసలైన సంతోషం మంచితనం వల్లనే కలుగుతుంది అంటుండేవాడు. ఉన్న ఊళ్ళో సంపాదన చాలటం లేదని ఒక రోజున గోవిందు పట్నం బయలుదేరాడు. దారిలో ఒక పెద్ద అడవి ఉంది. అడవిలో కొంత దూరం నడిచాక అలసట పుట్టి వాడొక చెట్టు కింద విశ్రమించాడు. ఆ చెట్టు మీద చాలా కాలంగా దెయ్యం ఒకటి ఉంటున్నది. తోడుగా ఎవరు దొరక్క దానికి తోచడం లేదు. అది గోవిందును చూస్తూనే చప్పున కింద కురికింది. అది భయపడుతున్న గోవిందుకు ధైర్యం చెప్పి వివరాలు అడిగి తెలుసుకుని, నాకేమైనా మంచి కబుర్లు చెప్పు, నువ్వు పట్నం వెళ్ళక్కర్లేకుండా ఇప్పుడే బోలెడు డబ్బిస్తాను అన్నది. గోవిందు ధైర్యం తెచ్చుకుని దెయ్యానికి ఒక గజదొంగ కథ చెప్పాడు. అది ఉత్సాహంగా కథ విని, నువ్విక్కడే నాకు తోడుగా ఉండిపో, నీ మాట తీరు, చెప్పిన కథ చాలా బాగుంది అంది. అందుకు గోవిందు, తప్పకుండా అలాగే చేద్దును, కానీ నాకు బాధ్యతలు ఉండిపోయాయి కదా అన్నాడు. దెయ్యం వాడికి సంచి నిండుగా బంగారు నాణాలిచ్చి, పోయి త్వరగా నీ బాధ్యతలు తీర్చుకురా, నాకు తోడుగా ఉందువుగాని అన్నది. గోవిందు ఇంటికి తిరిగి వెళ్ళి తండ్రికి వైద్యం చేయించాడు. తల్లికి పట్టుచీరలు కొన్నాడు. ఇల్లు బాగు చేయించాడు. కొద్దిగా పొలం కొని పేద రైతుకొకడికి కౌలుకిచ్చాడు. ఆ తర్వాత వాడికి దెయ్యం విషయం గుర్తుకొచ్చి అడవికి వెళ్ళాడు. అక్కడ వాడు రెండు రోజులుండి ఈసారి దెయ్యానికి రాజులు రాణుల కథలు చెప్పాడు. వాడున్నంతసేపు దెయ్యానికి ఎంతో ఉత్సాహంగా ఉంది. అయితే వాడికి వెళ్ళిపోతాననగానే అది ఎంతో దిగులుగా ముఖం పెట్టి, నువ్వు ఇక్కడ నాతోనే ఉండిపోకూడదా అని అడిగింది. దానికి గోవిందు, ఇంకా నా చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేయాలి, అమ్మా నాన్నలకు శాశ్వతంగా సుఖపడే ఏర్పాట్లు చేయాలి, ఇక్కడే నీతో ఉండిపోవడం ఎలా కుదురుతుంది అన్నాడు.
దెయ్యం వాడికి ఇదివరకటి కంటే రెట్టింపు బంగారాన్నిచ్చి, సరే నీ బాధ్యతలన్నీ వదిలించుకునిరా అని చెప్పింది. గోవిందు ఇంటికి పోయి మరింత పొలం కొన్నాడు. చెల్లెళ్ళిద్దరికీ పెళ్ళిళ్ళు చేసి వచ్చిన బావలు మంచివాళ్ళని, తన తల్లిదండ్రులను చాలా ప్రేమగా చూసుకుంటారని నమ్మకం కుదిరాక వాడికి చాలా సంతోషం కలిగింది. ఇక వాడు దెయ్యం కోరికను తీర్చవలసిన అవసరం ఉంది. గోవిందు దెయ్యం విషయం బాగా ఆలోచించాడు. తను మనిషిగా ఉన్నంతకాలం మనసు తన వాళ్ళకేసి లాగుతూ ఉంటుంది. కనుక తను దెయ్యమైతే శాశ్వతంగా దానికి తోడుగా ఉండవచ్చు. ఇప్పుడు తన కుటుంబానికి తన అవసరం లేదు. తనకెంతో ఉపకారం చేసిన దెయ్యానికి సంతోషం కలిగించాలంటే ఆత్మహత్య చేసుకుని దెయ్యంగా మారడం ఒక్కటే మార్గం. ఇలా ఆలోచించిన గోవిందు ఊరి చివరనున్న కొండ శిఖరం ఎక్కి అక్కడ నుంచి కిందికి దూకి చావాలని నిర్ణయించుకున్నాడు. వెంటనే బయలుదేరాడు. అయితే వాడు కొండ శిఖరం చేరుకునేసరికి అక్కడ ఒక అందమైన అమ్మాయి కనిపించి ఆశ్చర్యపోయాడు. ఆ అమ్మాయి పేరు సరళ. చిన్నప్పుడే తల్లి చనిపోతే తండ్రి రెండో పెళ్లి చేసుకున్నాడు. సవతి తల్లి నానా బాధలు పెడితే ఎలాగో సహించింది. ఇప్పుడా సవతి తల్లి డబ్బు కాసించి ఒక రోగిష్టి ముసలివాడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నది. తండ్రి కిమ్మనడం లేదు. ఆత్మహత్య చేసుకోవాలని పొరుగురు నుంచి ఇక్కడకు వచ్చింది. ఇంతలో గోవిందు అక్కడికి రావడం జరిగింది. ఇద్దరూ ఒకరి కథ ఒకరు చెప్పుకున్నాక సరళ గోవిందుతో, నువ్వు చాలా మంచివాడివి. దెయ్యానికి బదులు నాకు సాయం పడితే నువ్వు నేను కూడా సంతోషంగా బతుకుతాం. నా మాట విని నన్ను పెళ్లి చేసుకో అని కోరింది. నాకు నువ్వు నచ్చావు, కానీ దెయ్యానికి ప్రత్యుపకారం చేయటం నా కర్తవ్యం. అందువల్ల నేను చావక తప్పదు అన్నాడు గోవిందు. ఆ జవాబు విని సరళ కొంచెం సేపు ఆలోచించి, చూడు, నువ్వు చాలా పుణ్యాత్ముడివి, మంచివాడివి. నీ వంటి వాడు చస్తే దెయ్యం అవడు, స్వర్గానికి వెళతాడు. అప్పుడు దెయ్యానికి బొత్తుగా తోడుండదు. నా మాట విని నన్ను పెళ్లి చేసుకో. మనమిద్దరం ఎప్పటిలాగే మనుషులుగానే ఉంటూ దెయ్యం ఉన్న చెట్టు దగ్గర నివాసం ఏర్పరచుకుందాం. నువ్వు దెయ్యానికి తోడు, నేను నీకు తోడు అన్నది. ఆమె మాటలు గోవిందుకు న్యాయంగా తోచాయి. భూమి ఆకాశాల సాక్షిగా వాడు అప్పటికప్పుడే ఆమెను పెళ్లి చేసుకుని వెంటనే బయలుదేరి అడవిలో దెయ్యముండే చెట్టు వద్దకు వెళ్ళాడు. అప్పుడు వాళ్ళ ముందు దేవతా పురుషుడొకడు ప్రత్యక్షమై, నేనొక శాపగ్రస్తుణ్ణి. అన్ని సుఖాలు అనుభవించే అవకాశం ఉండి కూడా దెయ్యాన్నైన నాకు బుద్ధిపూర్వకంగా సాయపడేందుకు త్యాగం చేయదలిచిన నీ కారణంగా శాపవిముక్తి కలిగింది. మిమ్మల్ని దీవించడం కోసం ఇక్కడ కాచుకుని ఉన్నాను. ఇదే మీకు నా చివరి దర్శనం అంటూ వాళ్లను దీవించి ఇద్దరికీ చెరొక సంచి నిండుగా బంగారు నాణాలిచ్చి మాయమయ్యాడు.
దెయ్యం తనకు సాయం చేసినందుకు తను దానికి సాయపడ్డానని గోవిందు చాలా ఆనందపడ్డాడు. తర్వాత వాడు బంగారాన్ని సరళను వెంటబెట్టుకుని సంతోషంగా తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి వాళ్ళ చేతుల మీదుగా సరళను వివాహం చేసుకుని చాలా కాలం పది మందికి సాయపడుతూ సుఖంగా తృప్తిగా జీవితం గడిపాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.